హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఒక మ్యాజిక్ చేసుకుందాం. ఏంటబ్బా మ్యాజిక్, ఏంటి ఇవన్నీ తెచ్చిపెట్టుకుంది ఇక్కడ ముందర అనుకుంటున్నారా? ప్లేట్లో చూపిస్తా, మ్యాజిక్ మ్యాజిక్ చూపిస్తా. మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. నేను ట్రై చేసి మీకు చూపిస్తాను అన్నమాట. ఎలా వస్తుందో చూద్దాం. నేను ఒక వీడియో చూసినాను అనమాట, ఇన్స్టాలో చూసినాను. అది చూసిన తర్వాత నేను ట్రై చేస్తాను, ఓకేనా? మీరు కూడా ట్రై చేసి చూడండి. దీనికి కావాల్సిన పదార్థాలు ఏంటంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ వాటర్ ఒక కప్పు, కొద్దిగా బియ్యం, ఆయిల్, లైటర్, దూది పుల్ల, ఓకేనా? ఇవి ఉంటే మన మ్యాజిక్ రెడీ అనమాట. వాళ్ళు నేను ఇన్స్టాగ్రామ్లో చూసిందే నేను చేద్దామని చూస్తానన్నమాట. చూద్దాం ఎంతవరకు ఇది కరెక్టా కాదా, ఊరికేనే మనలాంటి వాళ్ళు మోసపోతున్నారా ఏదో చూసి అనేది నా ఉద్దేశం అనమాట. చూద్దాము, ఓకేనా? ఫస్ట్ బియ్యం వేసుకోవాలండి కప్పులో. సగం కప్పుకి బియ్యం వేసుకోవాలి. బియ్యం వేసుకున్న తర్వాత ఓకే వేసేద్దామని. తర్వాత వాటర్ వేసుకోవాలన్నమాట. నీళ్ళు నిండేంత వరకు వాటర్ వేసుకోవాలన్నమాట. వాటర్ వేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఇన్స్టాలో ఎలా చూసినాం అలాగే చేయాలన్నమాట. అలాగే చేస్తే మనకి ఫలితం ఉంటుందా లేదా అనేది మనం చూడాలి, ఓకేనా? ఇప్పుడు చూసి ఖచ్చితంగా మీరు కూడా పాటించండి. మీకు ఇలాంటి అయిందా, success అయిందా లేదా అనేది నాకు చెప్పాలి, కామెంట్స్లో నాకు చెప్పండి, ఓకేనా? ట్రై చేయండి మీరు కూడా ఇంట్లో, ఓకే? ఇప్పుడు బియ్యం వేసి ఈ కప్లో వాటర్ వేసుకున్నాం. నేనైతే చిన్న కప్పే తీసుకున్నాను, ఓకేనా? మీరు కూడా అలాగే చిన్న కప్పు తీసుకొని ట్రై చేయండి. ఇప్పుడు దీంట్లో ఆయిల్ చూసారా, ఆయిల్ ఆయిల్ వేసుకుంటాను అనమాట. ఇలాగే మీరు కూడా వేసుకోండి ఆయిల్. ఇంకొద్దిగా వేసుకుందాం, ఏం కాదు, ఓకేనా? ఇప్పుడు ఏం చేయాలి, ఇన్స్టాగ్రామ్లో చూపించినట్లే చేస్తానన్నమాట నేను. నేను ఎప్పుడు నాకు ఇలాంటివి చూస్తా అన్నప్పుడు చేద్దామని ట్రై చేద్దామా అనిపిస్తుంది. కొన్ని కొన్ని ట్రై చేస్తాను నేను. అవి success అయినాయి లేదా అనేసి పక్కన పెట్టేస్తే, ఇది మనకు success అయిందా లేదా అనేది నేను ఇప్పుడు చూడాలని, మీకు కూడా చూపించాలని లైవ్లో నేను అనుకుంటాను అనమాట, ఓకేనా? చూసేద్దాం ఇది success అవుతుందా లేదా అనేసి. దీంట్లో పెట్టాలన్నమాట.
ఓకేనా? ఇలా పెట్టేసిన తర్వాత ఓకే, వాళ్ళు కొంచెం ఆయిల్ అద్దలేదు, నేను ఆయిల్ కూడా అద్దుదాం. ఓకేనా? ఎందుకంటే ఇది ఆరిపోయినట్టుంది కదా, వట్టి వట్టిగా ఉంది కాబట్టి కొంచెం ఆయిల్ టచ్ చేస్తే బాగుంటుందేమో చూద్దాం. మనకి టిక్ success అవుతుందా లేదా అనేసి చూద్దాం. వాళ్ళు ఏమన్నారంటే ఇలా చేసి పెడితే రాత్రంతా లైట్ లేనప్పుడు, ఎప్పుడన్నా మనకు కరెంటు పోయినప్పుడు లైట్ లేనప్పుడు రాత్రంతా వెలుగుతుంది మీకు అని చెప్పినారనమాట. ఇప్పుడు ఇది వెలుగుతుందా లేదా అనేది మీరు చూస్తా అంటే ఫస్ట్లోనే కామెంట్ చేయండి, <laughs> వెలుగుతుందా లేదా అనేసి. ఓకేనా? వెలిగిద్దామా? One two three. దీన్ని వెలిగించి వాళ్ళు ఏమన్నారంటే ఇన్స్టాగ్రామ్లో రాత్రిరంతా వెలుగుతుందంట, మనకు సపోర్ట్ చేస్తుంది అనమాట ఇది. ఓకేనా? చూద్దాం ఇది రాత్రంతా వెలుగుతుందా, ఒక రెండు నిమిషాలన్నా మన కోసం ఉంటుందా, ఒక టూ మినిట్స్ అన్నా మన కోసం ఉంటుందా, లేదంటే రాత్రంతా వెలుగుతుందా మనము చూడాలన్నమాట. ఓకేనా? చూద్దాం. లైట్ అయితే చాలా బాగా వచ్చింది, చాలా బాగుంది చూడడానికి, చాలా హ్యాపీ. అర్రే ఎంత బాగుంది చూస్తున్నారా, చాలా బాగుంది. ఇది ఎంతసేపు ఉంటుంది అనేది మనం చూడాలి. ఆగో, రాత్రంతా ఉంటానన్నావు కదా, చెప్పినారు వాళ్ళు, రాత్రంతా ఉంటుందంట. కరెంట్ లేనప్పుడు మనం వెలిగిస్తే దీన్ని రాత్రంతా ఉంటుందన్నారు. బియ్యంలో కొద్దిగా వాటర్ వేసి దాంట్లో నూనె వేసి ఒక దూది పుల్ల పెట్టి మనం వెలిగిస్తే కరెంట్ లేనప్పుడు మనకు హెల్ప్గా ఉంటుంది, రాత్రంతా ఉంటుంది అని అన్నారు. నాకైతే ఇలాగ అయింది ఫ్రెండ్స్. ఓకేనా? వెంటనే ఆరిపోయింది. వెలిగేదేమో చాలా బాగా వెలిగింది, కానీ వెంటనే ఆరిపోయింది అనమాట. మీకు మీరు కూడా ఈ ట్రిక్ ఉపయోగించి చూసి మీకు ఎలా అయింది మీరు నాకు కామెంట్స్లో చెప్పండి ప్లీజ్ ప్లీజ్. ఏదో ఫస్ట్ టైం ట్రై చేసినాను అనమాట, చూద్దాం నిజమా కాదా అనేసి, కానీ ఫెయిల్ అయిపోయింది అనమాట. మీకు కూడా ఇలాంటి ట్రిక్స్ మీరు ఖచ్చితంగా ఉపయోగించండి. ఫస్ట్ కప్పు ఒకటి తీసుకోండి, దాంట్లో కొన్ని బియ్యం వేయండి, బియ్యంలో వాటర్ వేయండి, వాటర్లో నూనె వేయండి, నూనెలో దూది పుల్ల పెట్టి వెలిగించండి. వెలుగుతుందా ఆరిపోతుందా అనేది నాకు కామెంట్స్లో చెప్పండి. ఓకేనా? Thank you so much నా వీడియో చూసినందుకు. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much. ఇలాంటి ట్రిక్స్ ఏవో కనిపెట్టి మళ్ళీ చూద్దాం నిజమా కాదా, వీళ్ళు అబద్ధం చెప్పినారా నిజం చెప్పినారా అనేది మనం కనిపెట్టేద్దాం. ఓకేనా? ఇదైతే ఫెయిల్ అయిపోయింది అనమాట. Okay friends, bye. Thank.